హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడిని చూసారా? ఇది అమ్మ వాళ్ళదనమాట ఈ కోడి. సో మొత్తం పది పిల్లలు చేసిందండి, పదో పది పది పిల్లలు చేసిందనమాట. సో తీసుకొచ్చి ఇక్కడ కప్పేశారు. అయితే ఏం చేస్తుందంటే గేదెలకి గడ్డి పెట్టినప్పుడల్లా ఇదేం చేస్తుంది, గేదెల దగ్గరికే వెళ్తుంది. ఎంత కొట్టినా కూడా అలానే చేస్తుంది అనమాట. మరి దీనికి మేత ఎక్కడ దొరకలేదేమో. ఫస్ట్ క తీసుకొచ్చి కప్పేసిన సెకండ్ డేనే ఏమో ఒక పిల్ల చనిపోయిందనమాట. ఒకదాన్ని తొక్కింది, నేనే మళ్ళీ గేదెని కొట్ కాలుని కొట్టేసరికి గేదె కాలు తీసింది, అది కుంటుతా ఉంది. నిన్న కూడా అంతే, నిన్న ఒక పిల్ల చనిపోయింది, మొన్న ఒక పిల్ల చనిపోయింది. ఇవాళ అయితే ఏకంగా మూడు పిల్లలు చనిపోయాయండి. ఎంత కొట్టినా గేదెల దగ్గరికి వెళ్తుంది అనమాట. చుట్టుపక్కల ఎంత మేత ఉన్నా కూడా గేదెల దగ్గరికే వెళ్తుంది. చూపిస్తాను రండి. ఈ కోడి ఉందా, ఇదైతే పిల్లల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో, అసలు పిల్లని ముట్టనివ్వదు ఎవరిని కూడా. చూపిస్తాను రండి ఎన్ని పిల్లలు చనిపోయాయి ఇవాళ. ఇగోండి చూడండి, మూడు పిల్లలు మూడు పిల్లలు చనిపోయాయి. ఇగోండి మూడు పిల్లలు చనిపోయాయండి. అది కూడా ఆ కోడి కూడా పిల్లల్ని బాగానే చూసుకుంటుంది, బాగానే చూసుకుంటుంది. కాకులు వచ్చినా కుక్కలు ఏమన్నా వచ్చినా కూడా దగ్గరికి రానివ్వదు అనమాట. సో ఇగో గేదెలు గేదెల దగ్గరికి వెళ్తేనే మూడు పిల్లలండి, మూడు పిల్లలు మూడు పిల్లలు. నిన్నొక పిల్ల, మొన్నొక పిల్ల, అంతకుముందు ఒక పిల్ల, మొత్తం అన్ని పిల్లలు అయితే చనిపోయాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా ఐదు పిల్లలు ఉన్నాయి. ఇక అందుకే నేను ఇక మా చెల్లెకి చెప్పాము, పిల్లలన్నీ చంపేస్తున్నాయి ఇక కప్పేయి అంటే ఇందాక వచ్చి మా చెల్లె కప్పేసింది అనమాట. ఇగోండి, ఇక వీటిని కాపాడుకోవాలి. ఇక దీన్ని అయితే అసలు వదలను, ఇలానే కప్పేస్తాను. పిల్ల పిల్లలు కొంచెం పెద్దగా అయ్యే వరకు అయితే దీనైతే వదలను కూడా వదలను, అలా చేస్తుంది అనమాట. ఈ కోడి ఏం కోడో ఏమో కానీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.